జగిత్యాల జిల్లా కేంద్రంలోని పట్టణ IMA హాల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల M L A doctor Sanjay Kumar, municipal chairman Adavula Jyothi Laxman అనంతరం రక్తదాతలకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, IMA అధ్యక్షులు డాక్టర్ హేమంత్, కార్యదర్శి డాక్టర్ ఆకుతోట శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ సుధీర్, డాక్టర్ నాగరాజు, వైద్యులు, రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
ఏ రాసేది ఇదంతా మొత్తం రెండు ఉంటుంది. ఏమైనా స్టార్ట్ చేయరు. ఎవరు వేరున్నాడా? ఎవరున్నారు ఇక్కడ? నాది బీ నెగిటివ్.
ఛీ.
ఖతర్నాక్ ఉంది. ఎవరికైనా ఇట్లాంటి గ్రూప్లు పెట్టు. Very rare. ఎప్పుడన్నా మా అమ్మకు అవసరం ఉంటే నాకు అవుతుంది. మీదేంటి? రేర్ నెగిటివ్, అది రేర్. ఉందా స్వామి? ఎప్పుడైనా ఎమర్జెన్సీలో నాకు అవసరం పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ పిలువు బాబు, నెక్స్ట్ పిలువండి.
సార్ ఇక్కడ రామకృష్ణ.
ఇక్కడ ఇక్కడ ఉంది. జగిత్యాల పట్టణంలోని IMA హాల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల బ్రాంచ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన అధ్యక్షులు హేమంత్ గారికి, డాక్టర్ హేమంత్ గారికి, కార్యదర్శి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ సుధీర్ గారు, నాగరాజు గారు, రక్తదాతలు ప్రవీణ్ గారు, చాలామంది డాక్టర్స్కు, అదేవిధంగా ప్రొఫెసర్ ఆఫ్ అనస్థీషియా, అదే ప్రిన్సిపల్ సైఫ్ గారికి, పెథాలజీ సిబ్బందికి, బ్లడ్ బ్యాంక్ సిబ్బందికి, ముఖ్యంగా రక్తదానం చేసిన రక్తదాతలకు, యువతకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. కౌన్సిలర్స్ అందరి సహకారంతో పెద్ద ఎత్తున మెగా హెల్త్ క్యాంప్ చేసింది. ఈరోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారు ఒక నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషం. కంటిన్యూస్గా కూడా కంటిన్యూస్గా వైద్య శిబిరాలు చేస్తామని చెప్పి కూడా నిర్ణయం చేసుకుని, గతంలో కూడా చాలా పెద్ద ఎత్తున వైద్య శిబిరాలు వివిధ ఆర్గనైజేషన్స్ తోటి కలిసి, అది లయన్స్ క్లబ్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో కావచ్చు, సత్యసాయి వాళ్ళ నేతృత్వంలో కావచ్చు, ఈవెన్ మైనార్టీలకు సంబంధించిన జమాతే ఇస్లామీ సంబంధించి దూర దూర ప్రాంతాలలో కూడా చేయడం జరిగింది. మంగళ, గొల్లపల్లి మండలంలో కూడా చాలా దూరం ప్రాంతం, ఇట్లా చాలా చోట్లలో కూడా చేసాం. మున్ముందు కూడా ఇట్లాంటి వైద్య శిబిరాలు చేయాలి. ముఖ్యంగా యువ వైద్యులు ముందుకు రావాలని సీనియర్స్ నేతృత్వంలో గైడెన్స్లో చేసే సందర్భాల్లో మన దూర ప్రాంతాల్లోని పేద ప్రజానీకం కూడా ఉపయోగించాలని కోరుతూ మరి ఈనాడు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి, ఇప్పటికే డాక్టర్స్ రక్తదానం ఆవశ్యకత, రక్తం ఎన్ని సందర్భాలు అవసరం ఉంటుందో అవన్నీ కూడా చెప్పింది. మళ్ళీ మళ్ళీ అవన్నీ చెప్పకుండా రక్తదాతలకు, అదేవిధంగా ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్న నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.